అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. చిన్నపిల్లల గ్రోత్కి కానీ ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కానీ న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. అసలు వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ అలవాటు చేస్తే మంచిదో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Hello madam.
Hello.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
చిన్నపిల్లలు మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. అసలు వాళ్ళకి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అంటారు?
కాకపోతే మొన్నటి నుంచే మనము వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్ అనేది చాలా ఇవ్వడం అనేది చాలా ముఖ్యమమ్మా.
ఓకే.
ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటే గనక డెఫినెట్గా వాళ్ళు ఇంకా పెరిగే కొద్దీ వాళ్ళు ఇంకా న్యూట్రిషియస్ వాల్యూస్ ఉన్న ఫుడ్డే ఎక్కువగా తీసుకుంటారు. కంప్లీట్గా అదే ఫుడ్ తినాలని లేదు, బయట ఫుడ్ పెట్టవచ్చు, but in a regular basis కాకుండా ఎప్పుడైనా ఒక్కసారి అయితే పెట్టవచ్చు, ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎంత కాదనుకున్న బర్త్డే పార్టీస్ ఉంటాయి, లేదంటే బయటకు తీసుకెళ్తారు, లేదంటే అమ్యూజ్మెంట్ పార్క్ వెళ్తారు.
ఓకే. ఓకే.
ఇలా అవుటింగ్స్కి వెళ్ళినప్పుడు బయట ఫుడ్ అనేది తప్పదు. కానీ వాటి పోర్షన్ క్వాంటిటీ ఒకటి చూసుకోవాలి. చూసుకుని అందులోనే పిల్లల్లో మనం చూసుకున్నట్టయితే తెలియకుండా ఆర్డర్ చేయడము ఇలాంటివి మన ఇళ్ళలో చాలా కామన్గా జరుగుతాయి.
అవునవును. ఓకే.
అలాంటప్పుడు ఏంటి అంటే చాలా లిటిల్ క్వాంటిటీస్లో వాళ్ళకి పెట్టడం అనేది చూసుకోవాలన్నమాట.
ఓకే.
వాళ్ళకి కొంచెం ఊహ తెలిసి తర్వాత వాళ్ళు ఆర్డర్ చేసుకుంటే అది వేరే విషయం. కానీ ఊహ తెలిసి తెలియని టైంలో మనం వాళ్ళని జాగ్రత్తగా చూసుకుని, జాగ్రత్తగా స్పైస్ ఎక్కువ లేకుండా ఫుడ్లో, ఎక్కువగా సాల్ట్ అవి లేకుండా, అవి జాగ్రత్తగా మసాలాస్ కానీ స్పైసెస్ కానీ ఏవి లేకుండా చూసుకుంటే అది వాళ్ళకి క్వైట్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే. సో మరీ చిన్న పిల్లల్లో చూసుకున్నట్లయితే బ్రెస్ట్ ఫీడింగ్ తర్వాత పిల్లలకి ఆ న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి.
అవును.
సో వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇస్తే మంచిది అంటారు?
యూజువల్గా లాక్టేషన్ పీరియడ్లో మనం చేసేది ఏంటంటే 6 మంత్స్ తర్వాత నుంచి ఇంకా సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేస్తాం.
అవును.
ఆ సాలిడ్ ఫుడ్స్లో మనం ఏం చేస్తామంటే కొంచెం దాల్ కానీ రైస్ కానీ ఏంటి చాలా మెత్తగా వండేసి వాళ్ళకి ఫీడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో కనుక చూసుకుంటే కొంచెం యాపిల్ కానీ లేదంటే క్యారెట్ కానీ ఇవన్నీ ఉడకపెట్టేసుకుని పేస్ట్ లాగా చేసేసి వాళ్ళకి అందించడం జరుగుతుంది.
ఓకే.
అదే వెజిటేబుల్స్ విషయంలో క్యారెట్స్, బీట్రూట్స్ ఇవన్నీ మెల్లిమెల్లిగా అలవాటు చేస్తాము.
ఓకే.
అరటిపళ్ళు కానీ ఇవన్నీ ఏంటి మెత్తగా పిసికేసి ఫ్రూట్స్ రూపంలో అందిస్తాము. అవే కాకుండా వీళ్ళకి ఫ్రూట్స్లో ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ ఇవ్వచ్చమ్మా. ఎందుకంటే వీళ్ళ వయసు చాలా చిన్నది కాబట్టి అన్ని ఫ్రూట్స్ వాళ్ళు తినేలాగా మనం తయారు చేయాలి.
ఓకే.
అంటే వాళ్ళకి కొంచెం కలర్ఫుల్గా ఏర్పరిచామనుకోండి అది వాళ్ళకి క్వైట్ హెల్ప్ఫుల్. ఇప్పుడు అవకాడోస్ ఉన్నాయి.
ఓకే.
అవకాడోస్ ఏంటి యూజువల్గా దాన్ని కట్ చేస్తే లోపల ఉన్నదంటే మెత్తగా ఉంటది. దాని మీద లిటిల్ పెప్పర్ లాగా వేసి పెట్టడము, లేదంటే బ్లాండ్‌గా ఇచ్చినా వాళ్ళు తింటారు.
ఓకే.
దాన్ని మెత్తగా తయారు చేసేసి వాళ్ళకి ఫీడ్ చేయాలి.
ఓకే.
లేదంటే ఎగ్స్ అవి కలిపి అవకాడో టోస్ట్ లాగా చేసి అవన్నీ ఇవ్వచ్చు.
ఓకే.
అంటే ఒక శాండ్‌విచ్ రూపంలో ఇవ్వచ్చు. అంటే ఫ్రూట్‌గా వాళ్ళు తినలేకపోతే శాండ్‌విచ్ రూపంలో ఇవ్వచ్చు.
శాండ్విచ్.
అంటే ఎలా మనం దాన్ని కలర్‌ఫుల్‌గా చేసి వాళ్ళకి ఎలా అందిస్తే వాళ్ళు డెఫినిట్‌గా దాన్ని యాక్సెప్ట్ చేసి తింటారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు కొంతమంది పిల్లలు అవి క్యారెట్లు తినట్లేదమ్మా, బీట్రూట్లు తినట్లేదు అంటారు. Make it is a cutlet.
Okay.
Cutlet లాగా తయారు చేసి తినండి. అలాంటప్పుడు ఏంటి, వాళ్ళకి స్నాక్స్ తిన్నట్టుగా. అన్‌హెల్తీ డైట్ ఇచ్చి ఒక చిప్సో, టార్టిలా చిప్స్ ఇలాంటివి నాచోస్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేసి ఇలాంటి ఒక క్యూట్ కట్లెట్ లాంటిది ఇస్తే అది బాగా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు మనం చిన్న పిల్లల్లో చూసుకున్నట్లయితే కొంతమంది పిక్కీ ఈటర్స్ ఉంటారు. అంటే అన్నీ తినరు. సో, వాళ్ళల్లో వైటమిన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువగా ఉంటుంది.
అన్ని తినరు. ఉంటుంది. ఉంటుంది.
సో, దాని గురించి మీరేం చెప్తారు?
వైటమిన్ డెఫిషియన్సీస్ ఉంటున్నాయి అంటే వాటిని కనిపించనివ్వకుండా మీరు కొంచెం మిక్సీ పట్టేసి ఇవ్వండి.
ఓకే.
లేదంటే బాగా ఉడికించేసేసి ఒక ప్యూరీ రూపంలాగా కలిపేసి అదన్నా ఇవ్వచ్చు. ఎందుకంటే కొంతమంది పిల్లలకి టొమాటోస్ ఇష్టం ఉండదు. అమ్మో!
ఓకే.
నాకు టొమాటో నచ్చదు, నాకు అది నచ్చదు అని. వాటి అలాంటప్పుడు ఏం చేస్తారు, టొమాటోస్‌కి ఉన్నది ఏంటంటే బాగా మ్యాష్ చేసేస్తే మ్యాష్ అయిపోతాయి కనిపించకుండా.
ఓకే.
సో, వాటిని అలా కలిపేసి ఇవ్వడం లాగా చేయండి. ఇప్పుడు మనం తిన్నట్టు వాళ్ళు సాలెడ్స్ తినరు.
Yes sir.
తినకుండా వాటిని మీరు ఇలా కలిపి ఇచ్చినట్టయితే, ఇప్పుడు టొమాటోని అలా మ్యాష్ చేసి ఒక రసంలాగా తయారు చేయండి. లేదంటే ఒక దాల్ రూపంలో తయారు చేయండి.
Okay.
సో, దాల్ ఇంకా రైస్‌ని కలిపేసి వాళ్ళకు ఒక చిన్న క్వాంటిటీస్‌లో ఇస్తే డెఫినిట్‌గా అది హెల్ప్ అవుతుంది.
Okay.
వాటితో పాటు మనం నెయ్యి కూడా కలిపి పెడతాం కాబట్టి పిల్లలకి డెఫినిట్‌గా హెల్ప్ అవుతది.
ఓకే. మనం చూసుకున్నట్లయితే ఈ జంక్ ఫుడ్స్ అనేవి పిల్లలు ఎక్కువగా తింటూ ఉంటారు కదండీ! సో, వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
ఈ జంక్ ఫుడ్స్ అనేవి సాధ్యమైనంత వరకు పేరెంట్స్ ఇంట్రొడ్యూస్ చేయకుండా ఉంటే మరీ మంచిదమ్మా.
ఓకే.
ఎందుకంటే బయటకెళ్ళినప్పుడు పిల్లాడు అడుగుతున్నాడు, పిల్లాడు అడుగుతున్నాడు అంటే కరెక్టే, వాళ్ళు అడుగుతారు. కానీ అవి మంచివో కాదో అనేది మీకే తెలుసు కాబట్టి సాధ్యమైనంత వరకు అది ఇప్పించకుండా చూసుకోండి.
ఓకే.
అంటే ఆ పలానా చోటుకు మీరు వెళ్ళకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత డెఫినిట్‌గా పేరెంట్స్‌కే ఉంటుంది. పేరెంట్స్ అవాయిడ్ చేస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి మీరు చెప్పండి.
ఓకే.
అవన్నీ పెట్టమాకండి. చాక్లెట్స్ కానీ, ఇవన్నీ బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో. వీటన్నిటిలో ఏంటి కనిపించకుండా ఉండేదేంటో తెలుసా? పంచదార.
ఓకే.
పంచదార శాతం వీటన్నిటిలో ఎక్కువగా ఉంటది కాబట్టే చాక్లెట్స్ గానీ, బిస్కెట్స్ గానీ వాళ్ళు క్వైట్ అట్రాక్ట్ అయిపోతారు.
అదే. ఓకే.
ఏవి ఉండదు. బలం రాదు దానివల్ల. ఓన్లీ పంచదార శాతం ఎక్కువ ఉండడం వల్ల.
కొంతమంది పిల్లలు కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ తీసుకుంటారు.
అవును.
అలా అని ఫ్రూట్ జ్యూసెస్ అంటారు గానీ బయట కొనే వాటిల్లో ప్రిజర్వేటివ్స్ కూడా ఎక్కువ ఉంటాయి అంటారు.
ఆ! డెఫినెట్‌లీ.
సో, దాని గురించి మీరేం చెప్తారు?
అలాంటప్పుడు ఆ జ్యూసెస్ తాగకూడదని చెప్పేసేయండి. అంటే మేక్ మీ చైల్డ్ దృష్టిలో దాన్ని ఒక పాయిజన్‌గా ఇంట్రొడ్యూస్ చేయండి.
ఓకే.
అది తాగడం మూలంగా నీకు ఇన్నిన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి అక్కడ ఒక పాయిజన్ లాగా చూపించండి పిల్లలకి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు కూల్ డ్రింక్స్ కానీ, సోడాస్ కానీ, లేదంటే ఈ ఫ్రూట్ జ్యూసెస్ ఏవైతే పలానా కంపెనీస్ వాళ్ళు ఇది చేసేవి ఏవైతే ఉంటాయో ప్రిజర్వేటివ్స్ వేసి, అవేంటి వాటి మూలంగా బలమేం రాదు.
ఓకే.
కానీ ఎక్కువ శాతం నష్టమే జరుగుతుంది కాబట్టి వాటిని తాగనివ్వకుండా చూసుకోండి మీరు.
ఓకే.
ఇంట్లో కనుక వేరే వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, వాళ్ళు తాగుతున్నారు, వాళ్ళు తాగితే తప్పేంటి అన్నట్టు అంటే, అది మంచిది కాదు నాన్న అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పే బాధ్యత మనదే కాబట్టి ఆ విధంగా చెప్పండి.
ఓకే. పిల్లల్లో చిన్నప్పటి నుంచే ఈ న్యూట్రిషన్ డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిదంటారు?
వాళ్ళకి అన్నీ కలగాల్సిన బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ ఇవ్వడం మంచిదమ్మా. ఇప్పుడు 1 ఇయర్ అయితే గనక వాళ్ళకి 1000 to 1400 calories మధ్య ఉండేలాగా డైట్ చూసుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే సీరియల్స్ రూపంలో చూసుకున్నట్టయితే 5 to 6 సర్వింగ్స్‌లో వాళ్ళకి ఇవ్వచ్చు.
ఓకే.
అంటే సీరియల్స్ అంటే మనకి రైస్, వీటే కాకుండా ఇంకా మనకి సీరియల్ క్రాకర్స్ వస్తాయి. ఇంట్లోనే మన స్వయానా తయారు చేసుకునే క్రాకర్స్ లాంటివి ఉంటాయి.
ఓకే.
లైక్ బిస్కెట్స్ లాంటివి. ఇంట్లో హోల్ వీట్ బిస్కెట్స్ లాంటివి, లేదంటే హోల్ వీట్‌తో తయారు చేసిన ఈ మన ఇది ఉంటాయి కదా! జంతికలు గానీ, లేవంటే ఈ మురుకులు గానీ ఎలాంటివి ఉంటాయో అలాంటివి మన ఇంట్లోనే తయారు చేసుకునేటట్టుగా క్వైట్ హెల్తీయర్ వే.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ మనం యూజ్ చేసే పిండిలో క్వైట్ హెల్తీయర్ వేలో స్నాక్స్ తయారు చేసుకొని వాళ్ళకి పెట్టొచ్చు. అంటే స్కూల్ నుంచి వచ్చే టైం గానీ, లేదంటే ప్లే స్కూల్‌లో ఇప్పుడు వేసేస్తున్నారు.
ఓకే.
దాని నుంచి వచ్చే టైం గానీ అలా చేయొచ్చు. ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్‌నేమో 2 to 3 సర్వింగ్స్‌లో ఇవ్వండి. ఫ్రూట్స్ ఎక్కువగా ఇస్తూ ఉండండి. అంటే స్కూల్ లంచ్ బాక్స్‌లో ఏదైతే ఉంటదో అందులో మీరు సాధ్యమైనంత వరకు ఏం చేస్తారంటే ఇప్పుడు 2 శాండ్‌విచ్‌లో పెడితే ఒక కప్పు కాస్త మన దానిమ్మ గింజలు పెట్టండి.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకొక కప్‌లో చిన్న క్యారెట్ ముక్కలు, క్యారెట్లు చాలామంది పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి క్యారెట్ ముక్కలు అలాంటివి పెట్టండి.
ఓకే.
సో, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ varieties మారుస్తూ ఉండండనమాట. అలాంటప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కివి గాని, ఆరెంజ్ కానీ తినట్లేదు అంటే కనుక ఆరెంజెస్ కొంతమంది పిల్లలు తింటారు.
ఓకే.
కానీ కివి ఇంకాస్త పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కివి అవాయిడ్ చేసేసేయండి, ఇన్ కేస్ తినలేకపోతే.
ఓకే. ఓకే.
లేదు మా పిల్లలు తినగలుగుతున్నారు అంటే అన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అందించండి. ఇంకొకరు బాక్స్‌లో వాళ్ళు బిస్కెట్స్ తెచ్చుకుంటున్నారు, కేక్స్ తెచ్చుకున్నారు, పిల్లలు చాలా వరకు అట్రాక్ట్ అవుతారమ్మా.
అవును.
కానీ వాళ్ళకి మీరేం చెప్తారు అంటే వాళ్ళకి తెలియక తెచ్చుకుంటున్నారు. ఇవి తింటే నీకు బలం వస్తుంది, అవి తింటే నీకు బలం రాదు, వాళ్ళు బలహీన అయిపోతారు అన్నట్టుగా చెప్పి వాళ్ళని డైవర్ట్ చేసే బాధ్యత మీదే.
ఓకే.
వాళ్ళని డైవర్ట్ చేసి ప్రాపర్‌గా ఫుడ్ కనుక మనం అందించగలిగితే డెఫినెట్‌గా హెల్ప్ అవుతుంది. డైరీ ప్రోడక్ట్స్ ఒక 3 to 4 సర్వింగ్స్‌లో ఇవ్వచ్చు. అంటే కొంచెం పెరుగు, పాలు ఇవన్నీ ఎక్కువగా ఇవ్వండి. ఆడుకునే పిల్లలు వాళ్ళు. పాలు అవి కాస్త పాలు కలిపి ఇవ్వండి. అంటే ఈ పర్టిక్యులర్ మొన్న మనం మాట్లాడుకున్నాం, డ్రై ఫ్రూట్ అన్నీ కలిపి ఉన్న పౌడర్స్ ఏవైతే ఉంటాయో వాటిని కలిపి పిల్లలకి అందించండి.
ఓకే.
అవి డెఫినెట్గా హెల్ప్ అవుతాయి. లేదంటే బాదం పాలు లాంటివి, ఇలాంటివి వాళ్ళకి ఎక్కువ బలాన్ని ఇస్తాయి అన్నమాట. డైరీ ప్రోడక్ట్స్ కానీ.
Okay.
ఇంకా నాన్ వెజ్ సంగతి అంటారా, ఇవ్వండి, బాయిల్డ్ ఎగ్స్ ఇవ్వండి.
Okay.
Boiled eggs కానీ, ఇప్పుడు చికెన్ కానీ ఫిష్ కానీ ఇవన్నీ ఏంటంటే వీటిలో మసాలా కానీ స్పైస్ లెవెల్స్ కానీ వాటన్నిటిని తగ్గించి కారం అవి తక్కువగా ఉండి ఇవ్వండి.
Okay. Okay.
ఓకేనా?
Thank you ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదండి, చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే బ్యాలెన్స్ డైట్ ఇవ్వడం వల్ల వాళ్ళ గ్రోత్ కానీ ఇమ్యూనిటీ కానీ బాగుంటుందని చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.